Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను మ్యాగీ ఎప్పుడూ ఒకే రకంగా తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, అందుకని ఈరోజు నేను వెరైటీ స్టైల్లో చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఎప్పుడు ఒకే స్టైల్లో తిని తిని మ్యాగీ బోర్ కొట్టి ఉంటుంది కదా, ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. హెల్తీ అని చెప్పను కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు మ్యాగీ ప్యాకెట్స్ని అయితే తీసుకోవాలి. మీకు మ్యాగీ కావాలంటే మ్యాగీ తీసుకోండి, విప్పి కావాలంటే విప్పి తీసేసుకోండి. నేనైతే ఎల్లో ఇష్టం కాబట్టి నాకు ఎల్లో మ్యాగీ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. తీసేసుకొని ఈ రెండింటిని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ మసాలా ప్యాకెట్స్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి మనం మ్యాగీ ఉడికించడానికి వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ పోసి బాగా ఉడికించండి. ఇలా ఉడుకుతున్న టై ఇలా బాగా వాటర్ హీట్ అయ్యాక దాంట్లోకి మనం మ్యాగీ ప్యా మ్యాగీ మ్యాగీ ఉంటుంది కదా, వాటిని దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. మ్యాగీ ప్యాకెట్స్ ప్యాకెట్స్ అనేది వచ్చేస్తుంది ఫ్లోలో, ఏమనుకోవద్దండి. ఆ మ్యాగీని దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఉడికించండి. నేను చిన్న గిన్నె తీసుకున్నా అందుకని ఇలా చించి వేసుకుంటున్నా. మీరు పెద్ద గిన్నెలో అయితే ఉడకబెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ముద్దు ముద్దుగా మ్యాగీ ఇలా విడదీస్తే విడిపోయేలాగా ఉండాలన్నమాట. ఇలా ఒక టూ మినిట్స్ బాగా ఉడికించామంటే బాగా ఉడుకుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడకాలన్నమాట. చూడండి, ఇలా తీస్తే ఎలా బయటకు వస్తుందో, ఇలా ఇలా ఉడికిస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ని వంచేసి పక్కన పెట్టేసుకోండి. అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని, లేకపోతే కడాయి పెట్టుకోండి. ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకోండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే వేసుకుంటున్నా. ఈ ఆవాలు జీలకర్ర రెండు చిట్పట్లు బాగా ఆడాక దీంట్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. దీంట్లోకి అలాగే ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి చీల్చి వేసేసుకోండి, మీ కారం తగ్గట్టుగా, మీకు ఎంత కావాలో అంత. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమోటా వేసేసుకోవాలి. టమోటా పాటు మీకు ఏదైనా క్యాప్సికమ్ కానీ బీన్స్ కానీ క్యారెట్ కానీ ఇలా ఏమైనా వేసుకోవాలనిపిస్తే వేసేసుకోండి. నా దగ్గర టమోటా ఉంది కాబట్టి నేను టమోటా వేసుకుంటున్నా. వేరే ఏమైనా ఉంటే వేసుకునేదాన్ని, ఇప్పుడు ఏం లేవు, అన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలి ఇంకా. అందుకని టమోటా ఒకటే వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోండి. దీంట్లోకి ఇప్పుడు ఇవి బాగా మెత్తగా ఉడకాలన్నమాట. టమోటా పచ్చివాసన పోయే వరకు మెత్తబడాలి టమోటాలన్నీ. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు మసాలా ప్యాకెట్ని వేసేసుకోవాలి. మ్యాగీ మసాలా రెండు ప్యాకెట్స్ని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా, మళ్ళీ మీరు ఎక్కువ వేసుకోవద్దండి. వేసేసుకొని మీరే కదా అక్క ఏమన్నారు ఉప్పు ఎక్కువైపోయింది నాకు ఇప్పుడు అనుకుంటారు, నన్ను తిట్టుకోకండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా వేసుకున్నా అంతే, చిటికెడు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పిజ్జా సాస్ వేసుకోవాలన్నమాట, టూ స్పూన్స్. అలాగే వన్ స్పూన్ టమోటా సాస్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మ్యాగీ బాగా ఉడకపెట్టింటాం కదా, దాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది, జాగ్రత్త. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట మసాలాలోకి మ్యాగీని. బాగా మిక్స్ చేస్తే బాగా కలిసిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మ్యాగీ తినుకుంటూ వేడివేడిగా టీ తాగితే ఎంత బాగుంటుందో చూడండి. ఇలా బాగా మిక్స్ చేసి చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలకి సర్వ్ చేసుకొని, మీరు లెమన్ కావాలంటే లెమన్ పిండుకొని తినండి. అలాగే నా దగ్గర దానిమ్మ గింజలు ఉంటే వేసేసుకున్నా. అంతే అండి. వేడి వేడి టీతో మ్యాగీ తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.